బైబిల్లో రోదే అనే ఒక చిన్నది ఉంది. ఈ చిన్నది విశ్వాసులకే విశ్వాసాన్ని నేర్పింది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే పేతుర్ని హేరోదురాజు చంపడానికి బంధించాడు. ఆ సమయంలో విశ్వాసులు మరియు ఇంట్లో పేతురుని గురించి ప్రార్థిస్తున్నారు. దేవుడు వారి ప్రార్థనకు జవాబిచ్చాడు. తన దూతను పంపి పేతుర్ని చెరసాలలో నుండి తప్పించి ప్రార్థిస్తున్న వారి దగ్గరకు పంపాడు. అయితే ప్రార్థిస్తున్న విశ్వాసులందరూ పేతురును చూసి విభ్రాంతి చెందారు. ఈ చిన్నది పేతురు స్వరం విన్నాను అని చెప్పినప్పటికీ ఆ విశ్వాసులు నువ్వు పిచ్చిదానివి అన్నారు. కానీ అందులో ఒక రోదే అనే చిన్నది మాత్రమే పేతురు స్వరాన్ని విని ఆయనను చూసి సంతోషించింది. ఆ చిన్నది సంతోషించడానికి కారణం దేవుని నమ్మింది, ఆయన మీద విశ్వాసం ఉంచింది, ఆయన చిత్త ప్రకారం ఏమి అడిగిందో దాన్ని పొందారు అని నమ్మింది, ఆయనను సందేహించలేదు. విశ్వాసి, అందుకే ప్రభు అన్నాడు, మీరు చిన్న బిడ్డల వంటి వారైతే తప్ప నా రాజ్యంలో ప్రవేశించలేరు అని. మన వలె చిన్నపిల్లలు లోకంలో వారితో పోల్చుకుని తల్లిదండ్రులను సందేహింపరు. మనం కూడా రోదే వంటి విశ్వాసాన్ని కలిగి ఉందామా?